వైకాపా ప్రభుత్వ పాపాల ఫలితమే ప్రజల సంక్షేమానికి శాపంగా మారిందని ఇప్పుడు కూటమి ప్రభుత్వంతో అభివృద్ధి ప్రదాత చంద్రబాబు నాయకత్వంలో ప్రజా సంక్షేమ పథకాలను తుచా తప్పకుండా ఇచ్చిన హామీలను అమలుపరుస్తూ ముందుకు సాగుతున్నారని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. గురువారం తొమ్మిదవ డివిజన్లో ఉదయం ఆరు గంటల నుండే ప్రారంభించిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబులకు స్థానిక నాయకులు పొలిమేర శెట్టి గోపాలకృష్ణ, జుజ్జువరపు ప్రతాప్, మోతికి రమణ, మహేష్ మరియు తదితర నాయకులు ఆయనకు పుష్పగుచ్చాలను అందజేసి ఘనస్వాగతం పలికారు. అనంతరం అర్హులైన లబ్ధిదారులకు స్వయంగా ఇంటికి వెళ్లి పెన్షన్లను అందజేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ కూటమి ప్రభుత్వంపై ప్రశంసల జల్లు కురిపించారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం, నగర అధ్యక్షులు పెద్దబోయిన ప్రసాద్, పూజారి నిరంజన్, వంగలపూడి ప్రసాద్, కార్పొరేటర్ సబ్బన శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు కదా. అలాగే ఇప్పుడు ఇవన్నీ మొక్కలు గిక్కలు అన్నీ తీద్దాం. చూసా, అప్పుడు వచ్చి చూసాను. వచ్చినప్పుడు కబురు వస్తుంది, కబురు వచ్చినప్పుడు వస్తే దాన్ని ఒకటో తారీఖు ఎత్తాను, పుచ్చుకో చేత్తో. ఇదిగో నాలుగు వేలు పెన్షన్ ఉదయం నీ ఇంటికి వచ్చి ఇస్తున్నారు. అది తెలిసిందా? అటు చూడు, ఏం పర్లా, అన్ని రేట్లు తగ్గుతున్నాయి, అన్ని తగ్గుతా శుభ్రంగా అంత. అయిపోయింది. ఇంకెవరికి కావాలా? అటు చూడండి, ఏదన్నా లేకపోయినా అది వదలదాం అన్నప్పుడు. నాలుగు ఐదు పెన్షన్. నువ్వు కూర్చో కూర్చో, నువ్వు నుంచోవద్దు, ఏం పర్వాలేదు. అదిగో ఇదిగోండి పదిహేను వేలు. అటు చూడండి, అన్న మాట ప్రకారం ప్రభుత్వం ప్రతి నెల ఫస్ట్ తారీఖున అందరికీ కూడా ఎవరికి జాగ్రత్త. అమ్మా ఇప్పుడు నేను అందుబాటులో ఉంటానని వెయిట్ చేశాను, కానీ ప్రాణం విలువ అప్పుడు తెలుస్తుందని మీకు ఆ రోజున ఎలక్షన్లో చెప్పా. అదేవిధంగా ఏదైతే ఎలక్షన్ ముందు ప్రజలందరికీ కూడా నేను అందుబాటులో ఉంటాను, ఏదన్నా ఒక రోజున హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అర్ధరాత్రి పన్నెండింటికి నాకు ఫోన్ చేస్తే, ఆ రోజున డాక్టర్కి ఫోన్ చేస్తే ఆ ప్రాణం కాపాడినప్పుడు ఆ విలువే తెలుస్తుంది అనేది నేను చెప్పడం జరిగింది. దానిలో భాగంగా నేను నిత్యం ఎలక్షన్ అయిన కాడి నుంచి ప్రజలకు అందుబాటులో ఉంటుంటే మొన్న నా దగ్గరికి వాళ్ళు వచ్చారు. ఏదైతే వాళ్ళ పాప ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి, తల్లి ఇస్తానని చెప్పింది, మాకు ఎల్ఓసి కావాలని చెప్పి. ఆ తల్లికి రెండు లక్షల పైన ఆదాయం ఉండటం వల్ల మరి అది ఒక్క రోజులో ఇవ్వడానికి కుదిరే పరిస్థితి కాదు. కానీ నేను స్వయంగా వెళ్ళి మరి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి నిన్న ఎనిమిది లక్షల రూపాయలు ఆ పాపకి ఇవ్వటం జరిగింది. ఆ పాపకి ఇవాళ ఆపరేషన్ చేస్తారు. మరి నిజంగా నేను అందుబాటులో లేకపోతే, నేను నిన్న వెళ్ళకపోతే ఆ పాపకి ఎనిమిది లక్షలు దక్కే కాదు, ఈ రోజున ఆపరేషన్ చేసే పరిస్థితి ఉండేది కాదు. తప్పనిసరిగా ప్రజలకి ఈ విలువ తెలియాలనే ప్రజాప్రతినిధిగా నేను ఆ రోజున కూడా చెప్పా. అందరికీ కావడం అందుబాటులో ఉంటే ప్రజలకి ఎప్పుడైనా ఆపద సమయంలో ఆదుకుంటే ఆ విలువ తెలుస్తుంది. తప్పనిసరిగా ఏదో రోడ్లు డ్రైన్లు అయిపోయినంతలో ఇదేమో కాదు, ప్రజలకు అందుబాటులో ఉన్నప్పుడు ఇటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు ప్రజలకి ప్రజాప్రతినిధి మీద విలువ తెలుస్తుంది. తప్పనిసరిగా ఇదే విధంగా ఐదు సంవత్సరాల్లో కూడా వాళ్ళకి ఏదైతే నేను మాట అన్నానో అదే మాట ప్రకారం చేస్తానని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.